Now, right now, ఇప్పుడే మీలో ప్రతి ఒక్కరిపై ఆ దేవుని అగ్నిజ్వాలలు కుమ్మరించబడుతున్నాయి. Receive it, receive it, receive that fire right now. Fill Holy Ghost, fill Holy Ghost, fill Holy Spirit, fill the power, fill the power. Fire come, fire come, fire come, fire come. Hey, గట్టిగా చప్పట్లు కొడుతూ speaking tongues, speaking tongues, speaking tongues, speaking tongues, speaking tongues. మా రషందల రబ సియాంద రబ రబ ఓ రాకుటల బ షియాంద రబ సియాంద బ. Speaking tongues, గట్టిగా మాట్లాడండి భాషల్లో ఇక్కడ ఉన్నవారు. గట్టిగా, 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 గట్టిగా. పక్క వారికి ఆ శక్తి తాకాలి, పక్క వారికి ఆ శక్తి తాకాలి. Touch the fire, touch the fire, touch the fire right now. Holy Spirit right now. ఈ స్థలమంతా మేఘముతో ఆవరింపబడును గాక. Cloud, glory cloud, glory cloud, glory cloud. ఆ ఇంటి మీదకి దేవుని మహిమ మేఘము దిగి వచ్చినప్పుడు ఆ ఇల్లు అంత మంటలుగా కనబడుతున్నది, అగ్ని వలె కనబడుతున్నది. ఎస్, ఆ మేడ గదిలోనికి అగ్ని దిగి వచ్చినప్పుడు ప్రతి ఒక్కరు అగ్నితో నింపబడ్డట్టుగా కనబడుతున్నారు. They are filled with fire of Holy Ghost, filled with fire of Holy Ghost right now. ఇప్పుడు దేవుని ఆత్మ మీలో ప్రతి ఒక్కరి తలపైకి దిగి వస్తున్నది, ప్రతి ఒక్కరి శిరస్సులపై దిగి వస్తున్నది. అది నీ నాలుకను రామ శంద రబ అంత రబ భాషల్లో మాట్లాడకు తెరుస్తున్నది. Open, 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 open. Speaking tongues. గట్టిగా చప్పట్లు కొడుతూ భాషల్లో మాట్లాడుతుండండి. ఓ రస కథ రబ శ్యాంద రబ బాబా బాబా. ఈ సన్నిధి ఇక్కడ పెరగబోతున్నది, ఈ సన్నిధి ఇక్కడ పెరగబోతున్నది, ఈ సన్నిధి ఇక్కడ పెరగబోతున్నది. రసోదోలో షంద రబ కబ హల్మాన్ తారానా సియాంత రష కత్ల బ్ర హోల్ తారా కతరబ సియాంద రబ హల్మాన్ తారా సియాంద రబ షో రిబ షంత రబ సిక హోలా మష్యాంత లకత రబ హోలా బకరబ సిక బర రుబ కబ బాబా బషరబ. Fire fill, fire fill right now. Touch, touch, touch the power, touch the power. Don't touch. ఎవరిని పట్టుకో, వదిలిపెట్టండి, వదిలిపెట్టండి. Fill the power, fill the power, fill the power. అగ్ని మేఘం మీపై దిగొస్తుంది. గట్టిగా చప్పట్లు కొడతాం. ఎవరు కళ్ళు తెరవద్దు. Touch the power, touch the power of, touch the power of Holy Spirit, touch the power of Holy Spirit. దేవుని రాజ్యాలు మీ పట్టణంలో కూలుతున్నాయి. యేసు రాజ్యము కట్టబడుతున్నది. దేవుని శక్తి మీ మధ్యలోకి దిగవస్తున్నది. నేను ప్రవచిస్తున్నాను, ఇక సాతాను రాజ్యం మీ పట్టణంలో ఓ రాతాలా విస్తరించదు. అది కుప్ప కూలుతున్నది, అది కుప్ప కూలుతున్నది. యేసుని ఆత్మ మీ పట్టణంలో బలంగా కదులుతూ యేసు క్రీస్తు రాజ్యము కట్టుతున్నది. యేసు రాజ్యము కట్టబడుతున్నది, యేసు రాజ్యము కట్టబడుతున్నది. నీపై దేవుని ఆత్మ అగ్ని వలె దిగివస్తున్నది. రిసీవ్. నీవు ఇక సాధారణంగా ఉండవు, కానీ నువ్వు మండబోతున్నావు, నువ్వు మండబోతున్నావు, నువ్వు రగిలింపబడబోతున్నావు. Speaking tongues, speaking tongues. కొత్త భాషలో మాట్లాడండి, నోరు తెరిచి అన్య భాషలో మాట్లాడండి. ఒక రషంద రబాసే.
ఓ రిషందరబాసే. ఇది ఒక పెంతుకోస్తు దినము, ఇది ఒక పెంతుకోస్తు దినము. ఇది నువ్వు అగ్నితో అభిషేకింపబడే దినము, నువ్వు పరిశుద్ధాత్మ చేత నింపబడే దినము. రపలసి కథ రబ. దేవుడు ఆశపడుతున్నాడు అజూసా రివైవల్ మరలా తిరిగి తీసుకురావడానికి, అజూసా రివైవల్ నీ ద్వారా నా ద్వారా మరలా తీసుకురావడానికి. అనేక మంది పాపులు ఒక్కరోజు మారబోతున్నారు, ఒక్కరోజు వేల మంది మారబోతున్నారు. ఆ దినాలు వస్తాయి, ఆ దినాలు వస్తాయి. గుడ్డివారు చూచే దినాలు వస్తాయి. అవి ఈ రోజే కావచ్చు. చచ్చిపోయేవారు లేచే రోజులు వస్తాయి. ఖచ్చితంగా దేవుడు ఆత్మ ఎంత దినాలు అది జరిగిస్తాడు. అవి రాబోతున్నాయి, అవి రాబోతున్నాయి. నేను దేవుని ఆత్మతో ప్రవచిస్తున్నాను, ఆ కార్యములు జరగబోతున్నాయి. భారతదేశంలో దేవుడు కదిలించాలని ఆశపడుతున్నాడు. భారతదేశంలో దేవుడు బలంగా కదలాలని ఆశపడుతున్నాడు. భారతదేశం దేవుని మందసాన్ని మోసే రోజులు రాబోతున్నాయి. దేవుని మందస మహిమను అనుభవించే రోజులు రాబోతున్నాయి. ఓ రాసా కలబా శతల రీబా కబా బాబా బాబా సియాదా రబా. నా ప్రార్థన గదిలో కొన్నిసార్లు అనుభవిస్తాను, నా ముందు బొగ్గుల కుంపటి ఉన్నట్లు, బొగ్గుల పొయ్యి నా ముందున్నట్లు, ఫైర్ అది నా ముఖం మీదకి అగ్ని తాకుతున్నట్లు, ఆ వెచ్చదనం, ఆ సెగ నా శరీరాన్ని, నా బాడీని, నా స్కిన్, నా చర్మాన్ని తాకినట్లు. సెన్స్ the fire. యేసునామములో నేను రిలీజ్ చేస్తున్న అభిషేకాన్ని యేసునామములో, నేను రిలీజ్ చేస్తున్న దేవుని అభిషేకాన్ని యేసునామములో. Release it. Touch everyone, touch everyone, touch everyone. Fill Lord, fill the power of God, fill the power of God. Hello యవ్వన బిడ్డలారా, ఇదిగో ఆత్మ బాప్తిజం జరుగుతున్నది. యేసు ఇప్పుడు మీ ముందు నిలబడ్డాడు. బాప్తిజం ఇచ్చి యోహాను యొర్దాను నది ఒడ్డు నిలబడినట్లుగా ఇప్పుడు యేసు కొత్తగూడెం పట్టణంలో మెట్టు గార్డెన్స్ ఈ హాల్లో నిలబడి ఉన్నాడు. ప్రతి ఒక్కరిని తన ఆత్మలో ముంచుతున్నాడు, పరిశుద్ధాత్మలో ముంచుతున్నాడు, ఆత్మలో బాప్తిజం ఇస్తున్నాడు. Filled with spirit, filled with spirit. ఆత్మతో నింపబడండి, పరిశుద్ధాత్మతో నింపబడండి. స్పీకింగ్ టంగ్స్, ప్రవచనములెత్తండి. ఇదిగో యేసు మేము నిలబడ్డాడు. ఆత్మనది ప్రవహిస్తున్నది, ఆయన ముంచుతున్నాడు, ఆత్మలో బాప్తిజం ఇస్తున్నాడు, మీరు తన ఆత్మతో నింపుతున్నాడు, మీరు తన అభిషేకంతో నింపుతున్నాడు. మీ తల అభిషేకంతో తడవబడుతున్నది, ప్రతి ఒక్కరి తల అభిషేకంతో తడుస్తున్నది. Fill, fill, fill the spirit of God. నువ్వు ఇక సాధారణంగా ఉండవు. పరిశుద్ధాత్మలో బాప్తిజం పొందుకున్న వారు సాధారణంగా ఉండరు. వారు శక్తివంతముగా లేవనెత్తబడతారు. వారి ద్వారా అసాధారణమైన కార్యాలు జరుగుతాయి. కారణం వారు దేవుని సామర్థ్యాన్ని పొందుకున్నారు. వారిలోనికి దేవుని శక్తి వచ్చింది. అదిగో పరిశుద్ధాత్మ మీ మీదికి దిగి వచ్చినప్పుడు మీరు శక్తిని పొందెదరు, మీరు శక్తిని పొందెదరు, మీరు దేవుని శక్తిని పొందెదరు, మీరు దేవుని సామర్థ్యాన్ని పొందుతారు. ఆ దేవుని, మీలో ఉన్న దేవుని శక్తి ముందు దయ్యములు సాగిల పడతాయి, దయ్యములు వణుకుతాయి, దయ్యములు కొట్టుకుంటాయి, దయ్యములు బొక్కబోర్ల పడతాయి. వాటి రాజ్యాలు నీలో ఉన్న శక్తి ద్వారా కూలగొట్టబడతాయి. నీలో ఉన్న శక్తి ద్వారా మాంత్రిక శక్తులు లయపరచబడతాయి. నీలో ఉన్న శక్తి ద్వారా చేతబడి శక్తులు లయపరచబడతాయి. మీరు పరిశుద్ధాత్మతో ముద్రింపబడుతున్నారు, దేవుని శక్తితో నింపబడుతున్నారు. ఫిల్, ప్రతి పాత్ర నింపబడాలి, ప్రతి పాత్ర నింపబడాలి. Fill the every vessel right now, right now, right now. Fill the power.
రాబా సాకోదలాబాషా ఓ రాబా, వదిలిపెట్టండి, పడి కొట్టుకుంటున్న వారు వదిలిపెట్టండి. దేవుని ఆత్మశక్తి వారిని తాకుతున్నది. ఓ రాబా కబాలా సాకా ఓ లాబా షందా లా బాబా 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 రిమాంత రబాసే. ఓ నేను ప్రవచిస్తున్నాను, ఈ 40 దినములు నీ కొరకే సిద్ధపరచబడ్డాయి సహోదరి, నీ కొరకే సిద్ధపరచబడ్డాయి. నిన్ను ఇక ఏ బంధకాలు ఆపలేవు. పరిశుద్ధాత్మ శక్తితో అభిషేకింపబడిన వ్యక్తిని ఏ బంధకములు ఆపలేవు, ఏ సంకెళ్ళు ఆపలేవు, ఏ చెరసాల అడ్డుకోలేదు, ఏ సంకెళ్ళు ఆపలేవు. పేతురు అభిషేకింపబడ్డాడు. అభిషేకింపబడిన వ్యక్తిని సంకెళ్ళు అడ్డగించాయా? చెరసాల అడ్డగించగల? నో. చెరసాల తలుపులు తెరవబడుతున్నాయి. నిన్ను ఏ తలుపులు మూసి బంధించి ఉంచలేవు. నువ్వు అభిషేకింపబడిన వ్యక్తివైతే, నువ్వు పౌలు సీలలు అభిషేకమైన వ్యక్తివైతే నిన్ను ఏ సంకెళ్ళు బంధించి ఉంచలేవు. నీ భర్తను బంధించి ఉంచడం అసాధ్యమా? నీ కూతుర్లు, నీ తల్లిదండ్రులు, నీ కుటుంబం వారు, నీ స్నేహితులు నిన్ను ముందుకు కదలకుండా బంధించి ఉంచడం అసాధ్యమా? కారణం నీలో ఉన్న అభిషేకము. రస కథవా ప్రతి సంకెళ్ళు తెంచి పరిగెత్తేలా చేయబోతున్నది. ప్రతి బంధకాలు తెంచి పరిగెత్తేలా చేయబోతుంది. Rise up.